నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని అలీ సాగర్ లిఫ్టును బుధవారం ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి పరిశీలించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రాజెక్టు నుంచి నీటి విడుదల కొనసాగుతుండటంతో నీటి విడుదల వల్ల రైతులు పండించిన పంటలకు ఇబ్బంది కలగకుండా చూసుకోవాలన్నారు. అనంతరం రెంజల్, నవీపేట్, బోధన్ మండలాల్లో పర్యటించారు. హంగర్గా గ్రామంలో రైతులతో మాట్లాడారు. సోయాబీన్ పంట మరికొన్ని రోజుల్లో చేతికి రానున్న తరుణంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో భారీ వరదలతో ఎస్ఆర్ఎస్పీ బ్యాక్ వాటర్లో పంటలు నీట మునిగాయని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. రైతుల సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తానని, అధైర్యపడవద్దని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో Urdu academy chairman Tahir bin Hamdan, P C C delegate Gangashankar, tahsildar Vithal తదితరులు పాల్గొన్నారు.
ఈడ చెరువు నిండిందా? డివైడ్ చేయండి. ఓవర్ఫ్లో వస్తుంది. కాకుండా డివైడ్ చేస్తే ఆడ గుణవంతం. అర్థమైందా? అందరు పంపించారు. ఇప్పుడు ఇక్కడ మనం క్లాస్ కావాలి. మనం అందరూ పంపక ఒకటే సైడ్ పోవాలంటే క్లాస్ ఇక్కడ ఇప్పుడు మీ అందరికీ పంటలు పండాలి అన్న ఉద్దేశంతో అలీసాగర్లకు నీళ్ళు రావాలంటే అప్పుడు మనం అక్కడ అక్కడ చెక్ డ్యామ్ కట్టి డైవర్షన్ తీసుకున్నాం అలీసాగర్ నింపుకోవటానికి. ఏది ఆ చెరువు మల్కాపూర్ చెరువు నుంచి. అదేవిధంగా ఇప్పుడు అలీసాగర్కు నీళ్ళు వస్తూ ఉన్నాయి, కానీ కుర్నాపల్లి, టానా, మంగల్పహాడ్ అండ్ ఎడపల్లి చెరువులు, ఒలుకట్టు చెరువులు నింపుకోవటానికి మనం మాటు ద్వారా నింపుకోవటానికి అవకాశం ఉన్నది. ఆ నీళ్ళని మాటుకు మళ్ళిస్తే బాగుంటుందని మీ రైతులందరూ, మీ నాయకులందరూ చెప్పిన తర్వాత ఈరోజు నాతో ఎస్సీ గారు కానీ, డి కానీ, డిప్యూటీ గారు కానీ వచ్చి ఇన్స్పెక్షన్ చేశారు. చేసి ఎట్లయితే తొందరగా చేస్తారో అన్ని విధాలుగా వాళ్ళకు సేవ్ కావాలి, మనకు సేవ్ కావాలన్న ఉద్దేశంతో షట్టర్స్ పెట్టమని చెప్ప చెప్పడం జరిగింది. తప్పనిసరిగా చేస్తారు. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన తర్వాత అలీసాగర్ సెట్టర్స్ ఏదైతే ఓవర్ఫ్లో వాటర్ ఉందో, ఎక్సెస్ వాటర్ ఒక్క షట్టర్ వదిలితే ఏం కాదు, మా అన్ని కోతలకు వచ్చినాయి, హార్వెస్టింగ్కి వస్తున్నాయి. కాబట్టి ఈ ట్వంటీ డేస్ మాకు వాటర్ ఎక్కువ ఉంటే పంటలు దెబ్బతింటాయి అన్న ఆలోచనతో రైతులందరూ వస్తే వాళ్ళని కన్సల్ట్ ఇరిగేషన్ ఆఫీసర్లు చూపించి వన్ టూ అవర్స్ లోపలనే ఒక షట్టర్ క్లోజ్ చేసి ఒకటే షట్టర్ విధంగా నడుపుతారా నడుపుతామని చెప్పడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా చేస్తూ, అదేవిధంగా శ్రీరామ్ సాగర్ లెవెల్ పెరుగుతూ ఉంది, కొన్ని పంటలకు నీళ్ళు వస్తూ ఉన్నాయి అన్న రైతులు ఆవేదన చెంత నిన్న ప్రొద్దునకి ఏం లేదు కానీ ఇవాళ ప్రొద్దున వరకు పెరిగిందన్నారు. ఇప్పుడు అది విజిట్ చేసినాం, చేస్తాం. విజిట్ చేయకన్నా ముందు కూడా శ్రీరామ్ సాగర్ కన్సల్ట్ సిఈకి, ఎస్సీలకు, ఆఫీసర్లకు చెప్పడం జరిగింది. అవుట్ఫుల్ ఎక్కువ చేయమని కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ పరిశీలించిన తర్వాత అయినంత మట్టుకు రెండు బాధలు వస్తూ ఉన్నాయి. శ్రీరామ్ సాగర్లో నీళ్లు లేకుంటే ఒక బాధ, ఉంటేనేమో మనకు బాధ వస్తున్నాయి. ఇవన్నీ ఎక్కడెక్కడ అడ్జస్ట్ చేయాలంటే కొన్ని ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. కానీ అయినా పంటలు వచ్చిన పంటని మనకు లాస్ కాకుండా చూపించే.